Hi my to family, welcome back to anulocaltrends. ఇప్పుడు మేమున్న క్వార్టర్స్ దగ్గర మేమైతే ఇలా పార్క్ లాగా చేపలు వేసుకుని మంచిగా పిల్లలతో ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాము. చూడండి, నా వెనక ఉన్న ఎవరో చూశారు కదా, చాలామంది గుర్తుపట్టే ఉంటారు, వేదాంశి వ్లాగ్స్ గారు. ఇప్పుడు ఛానల్ ఏమే చెప్తున్నాను కదా, తన పేరైతే ప్రత్యూష, పాప పేరైతే వేదాంశి. సో తన పాప పేరే తను నేమ్గా పెట్టుకుంది ఇలాగా. మేమైతే ఇలా రీసెంట్గా ఇలా చేపలు వేసుకుని మంచిగా గ్రౌండ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఒక చిన్న మినీ పిక్నిక్ లాగా ఉంది మాకైతే ఇలా వేసుకోవడం వల్ల. కానీ ఇదంతా బూత్ బంగ్లాగా ఉంది. చిన్న హాయ్ చెప్పండి. వేద, వేద ఏం తింటున్నారు వేద?
బూందీ బూందీ తింటున్నారు బూందీ.
ఈమె వేదాంశి వ్లాగ్స్ గారు. అమ్మా నువ్వా? హాయ్ చెప్పు. ఏయ్ హాయ్ చెప్పు.
ఓయ్ హాయ్ చెప్పు.
అబ్బాయి ఇది నేను హెచ్డీలో పంపిస్తాను నీకు. నువ్వు మా అక్క చెప్పింది కూడా ఏ చిన్న మూమెంట్ని కూడా వదిలేపోవద్దని. చాలా బాగా వస్తుంది.
రికార్డ్ అవుతుందా ఇది?
Hi my to family, welcome back to local channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా క్వార్టర్స్లో ఏమేమి ఉన్నాయో ప్లాంట్స్ యూస్ఫుల్ అయ్యాయి మీకు చూద్దాం అనుకుంటున్నాను. అండ్ మేము క్లీన్ చేయించుకుంటున్న క్వార్టర్ వచ్చేసి ఇది. సో ఇది క్వార్టర్స్ వచ్చేసి క్వార్టర్స్ పక్కనే మేము వచ్చిన వెంటనే చూసాము సీతాఫలం చెట్లు అయితే రెండు ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇంకో క్వార్టర్. ఇక్కడ కనకాంబరాలు కూడా ఉన్నాయి చూసారు కదా. అండ్ మనకి సమ్మర్లో బాగా యూస్ఫుల్ అయ్యేది లెమన్స్. లెమన్స్ అయితే త్రీ ప్లాంట్స్ ఉన్నాయి చూసండి. మిడిల్ ప్లాంట్లో బాగా లెమన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ చల్లటి గాలి కూడా వస్తుంది. అలాగే వింటర్ సీజన్లో చలి, ఎండాకాలంలో ఎండ. ఎండకైతే అస్సలు తట్టుకోలేమంట. ఇక్కడ మౌంటైన్స్ అంటే కొండలు దగ్గరగా ఉంటాయి కదా, సో అది ఇక్కడ క్వార్టర్ క్వార్టర్స్ అయితే ఇలా ఉంటాయి. బాగు చేయించుకుంటే అంత బాగుంటుంది అనుకోండి. ఇది అయితే ఎస్ఐలు ఎవరైనా వచ్చినప్పుడు ఉండే క్వార్టర్స్, వాళ్ళు స్టే చేసేది. ఇదంతా ప్లేస్. అక్కడ టూ క్వార్టర్స్ ఉన్నాయి, ఒకటి మేము క్లీన్ చేయించుకుంటున్నాం. అండ్ ఈ దీంట్లో కూడా ఇంతకుముందు ఉండేవాళ్ళు ఖాళీ చేశారు, వేరే వాళ్ళు వస్తారంట. ఇదైతే ఎవరు ఉండట్లేదు, పాడైపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఆ టూ క్వార్టర్స్లో ఒక క్వార్టర్స్లో బ్యాచిలర్స్ అంకుల్స్ ఉంటున్నారు. అండ్ ఇదంతా ఇలా ట్రాక్ లాగా ఉంది. ఈవినింగ్ టైం మేము సరదాగా ఏం చేస్తున్నామంటే ఈ గడ్డిని ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి పీకటానికి వల్ల కావట్లేదు అని చెప్పి రోజు కాసేపు ఇలా వాకింగ్ చేస్తున్నాం, దీన్ని అంతా అణిచేస్తున్నాము. అండ్ ఈరోజు అయితే మేము అక్కడ సరదాగా మేము ప్రజెంట్ ఉంటుంది హౌస్ అయితే అక్కడ డోర్ తెస్తుంది కదా, ఆ హౌస్లో ఉంటున్నాం. పక్కనే మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ. ఇక్కడ మేమైతే సరదాగా ఇలా ఈవినింగ్ అలా కూర్చున్నాము. ఇదంతా చూడండి గడ్డి, ఈ గడ్డి అంతా దోమలు వస్తున్నాయి. సో అందుకని చెప్పి కొంచెం మా ముందైతే పీకేసాము, పిల్లలు ఆడుకుంటానికి బాగుంటుందని ఒక చాప అయితే వేసాము. ఇక్కడ ఇక్కడ ఒక చాప అయితే వేసాము. చక్కగా మా ఫ్రెండ్, మా సిద్ధు, ఇంకా మా కోడలు, ఒక కోడలు ఉంది. ఆ కోడలు కూడా ఇక్కడ చక్కగా కూర్చుని తింటుంది. అత్త అత్త అని భలే పలకరిస్తుంది. ఈమైతే మా పక్కనే ఉండే మా ప్రత్యూష మేడం, ఆమె కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. సో ఆమె ఛానల్ నేను ఇంతకుముందు నేను వీడియోస్లో చెప్పాను కదా, వేదాంశి వ్లాగ్స్ అని చెప్పేసి. ఇది కూడా ఒక భూత్ బంగళా. అంటే భూత్ బంగ్లా అంటే ఇంకా మీరు చెప్పుకోవచ్చు దెయ్యాలు ఉండే కోటలాగా ఉంది కదా, సో దాన్నే నేను అట్లా అంటాను. ఇక్కడ మన క్వార్టర్స్లో మంచిగా ఏదైతే ఉందంటే రావి చెట్టు, యాప చెట్టు కలిసి ఒకే చెట్లు చూసారు కదా, నేను ఏళ్ళు చూపిస్తున్నాను, ఒకే దగ్గర పెరిగాయి. ఇలా పెరిగితే చాలా మంచిదంట. సో మన క్వార్టర్స్లో ఉంటే మనకి లక్కీ. అండ్ అక్కడ వచ్చేసి స్టేషన్ ఎంట్రీ. ఇక్కడ పెద్ద ఊడలు ఉన్నాయి కదా, మర్రి చెట్టు కూడా ఉంది ఇక్కడ. మర్రి చెట్టుకి అయితే చిన్న ఉయ్యాలు వేశారు మా హస్బెండ్. చిన్న పిల్లలు ఊగొచ్చు, పెద్దవాళ్ళు ఊగితే మాత్రం కింద నేలకు కరుచుకుంటారు. కింద పడితే అంతే, కిందంతా రాళ్ళే, సీట్ పగిలిపోవటమే పెద్దవాళ్ళు కూర్చుంటే డెఫినెట్గా. ఇక్కడ చూసారు కదా ఇక్కడ ఎలా ఉంది. మేము ఉండే ప్లేస్లో అయితే కొంచెం మేము ఉంటున్నాం కాబట్టి క్లీన్గా ఉంది. ఇదైతే నిజంగా దెయ్యాలు కూడా ఉండవు ఈ ప్లేసుల్లో మేము ఉంటున్నాము. మేము దీపావళి ఎక్కడ చేసుకున్నామంటే మాత్రం దెయ్యాల కోటలో చేసుకున్నట్టే. ఈ క్వార్టర్స్లో మాకు ఏదైనా యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మాత్రం ఈ జామ చెట్లే. రోజుకొక్క అయినా తింటూ ఉంటాను, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చిన్న చిన్నగా ఉంటాయి. చూడండి జామకాయల చెట్టు నిండా జామకాయలు ఉన్నాయి. చాలా మంచిగా మేము పేదవాని యాపిల్ జామ పండు అంటారు కదా, అలానే రోజుకొకటన్నా తింటూ ఉంటాము. చాలా బాగుంటుంది, చాలా తీయగా ఉంటాయి కాయలు కూడా. చూడండి ఇలా న్యాచురల్గా దొరికేవి మనం చుట్టుపక్కలే మనం ఇలాంటివి తింటూ ఉంటే హ్యాపీగా ఉంటాయి. ఇలా చల్లటి గాలిలో కూడా మంచిగా ఉంటుంది. సో ఈ రెండు ప్లాంట్స్, ఇక్కడ ఒక దానిమ్మ చెట్టు కూడా ఉంది. ఇదంతా క్వార్టర్స్.
వచ్చింది వాళ్ళతో కలిసింది వాళ్ళని.
చూసారు కదా పిల్లలతో ఎంత చక్కగా పీస్ఫుల్గా ఒక మేము పార్క్ లాగా చేసుకుని ఇక్కడ రెండు చేపలు వేసుకుని మంచిగా ఆడుకుంటున్నాం. వీళ్ళతో పాటు మేము కూడా పిల్లలం అయిపోయాము. వేదాంశి వ్లాగ్స్ సార్ ఏమో చాలా బిజీగా ఉన్నారు. ఈ రోజు వ్లాగ్ అయితే ఇది. మీ అందరిలో ఎంతమందికి వీడియో నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం కింద ఉన్న బెల్ బటన్ అయితే క్లిక్ చేసేయండి. Okay, bye.